నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ కొమరవెల్లి మల్లన్న దేవస్థానంలో దేవస్థాన చైర్మన్ పదవి గోర్ల కురుమలకే ఇవ్వాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు మధునూరి శ్రీశైలం కురుమ మాట్లాడుతూ కొమరవెల్లి దేవస్థానంలో బండారు సంప్రదాయాలను ఆచారం ప్రకారం నిర్వహించాలన్నారు శ్రీ కొమరవెల్లి మల్లన్న దేవస్థానం చైర్మన్ పదవి గోల్ల కురుమలకే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు వారం రోజుల్లోపు చైర్మన్ పదవి గొల్ల కురుమలకు కేటాయించిన ఎడల తేదీ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున దేవస్థాన ఆవరణలో ఆమర నిరాహార దీక్ష చేయడానికి సిద్ధమవుతున్నారు ఈ లో ఉస్మానియా యూనివర్సిటీ జేఎస్సీ నాయకుడు చంద్రశేఖర్ యాదవ్ సంతోష్ యాదవ్ అభిలాష్ పాల్గొన్నారు ఈరోజు కుమరల్లి మల్లికార్జున స్వామి దేవాలయ ఈవో గారిని కలవడం జరిగింది మేము కుమరల్లి మల్లన్న ఇంతవరకు ఉన్నటువంటి చైర్మన్ పదవులు డైరెక్టర్ పదవులు అన్నీ రద్దయిపోయి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆ చైర్మన్ పాలకు అందరికి అప్లికేషన్ పెట్టుకొని ఉన్నాం చైర్మన్ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం చేసినటువంటి అవకతవకలను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని వేరే కమ్యూనిటీ ఏదో ఎలాంటి సంబంధం లేనటువంటి వేరే కమ్యూనిటీలకు చైర్మన్ పదవులు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కాల సాంప్రదాయాన్ని లేకుండా చేసేటటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ యొక్క చైర్మన్ పదవి ఇతర డైరెక్టర్ పదవులు గొల్ల కురుమలు తెలంగాణ గొల్ల కురుమలైనటువంటి గొల్ల కురుమలకు మాత్రమే కేటాయించాలని చెప్పేసి ఈరోజు వివో గారికి వింతపత్రం పత్రం ఇవ్వడం జరిగింది వివో గారి ద్వారా ఈరోజు మేము చెప్పదలుచుకుంది ఒకటే తెలంగాణలో ఉన్నటువంటి గొల్ల కురుమలకు నలభై లక్షల మంది కురుమలు యాభై లక్షల మంది గొల్లలు ఉన్నారు వీళ్ళందరిని కలిపి అందరిలో ఎవరికి ఇచ్చినా కానీ మా కుల సాంప్రదాయమైనటువంటి బండారు సాంప్రదాయాన్ని ఇతర సాంప్రదాయాన్ని మమ్మల్ని కాపాడడం కోసం ఇక్కడ ఉన్నటువంటి గొల్ల కుర్మలకు మాత్రమే ఈ అవకాశం కల్పించాలని చెప్పేసి ఈవో గారికి విన్నవించడం జరిగింది ఒకవేళ ఈ రోజు నుంచి మొదలుకొని ఒకవేళ ఈ రోజు నుంచి మొదలుకొని ఈ ఇంత లోపల గొల్ల కుర్మలకే చైర్మన్ పదవిని ఇతర డైరెక్టర్ పదవిని ప్రకటించకపోతే వచ్చి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి గంగరేన్ చెట్టు కింద ఇరవై అమర నిరాహార దీక్ష చేయడం కోసం మేము పూనుకోవడం జరిగింది ఖచ్చితంగా అంత లోపల ప్రకటిస్తే ఆ దీక్ష విరమించుకుంటాం ఒకవేళ ప్రకటించని ఏళ్ళ ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా నేను ఒక్కరిని బరాబరి చైర్మన్ పదవి వచ్చేవరకు కూడా ఆ గంగరేన్ చెట్టు కిందనే కూర్చుంటాను బరాబరి వచ్చేవరకు కొట్లాడతానని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను